హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక మాసం ప్రత్యేకత, కృతికా నక్షత్రం ప్రాముఖ్యత, అలాగే నవంబర్ ఐదవ తారీఖు వచ్చే కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలు గురించి చెప్పబోతున్నాను. అంతేకాకుండా పాండ్యుడు కుముద్వతి దంపతుల పవిత్ర కథ గురించి కూడా తెలుసుకుందాం. ఈ మాసంలో దీపాలు వెలిగించడం, తులసి మొక్కకు పూజ చేసుకోవడం, ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వంటి సంప్రదాయాల గురించి కూడా కొంత వివరణ ఇస్తాను. అంతేకాకుండా వైజ్ఞానిక పరంగా అసలు కార్తీక మాసంలో వెలిగించే దీపాల వల్ల కలిగే లాభం ఏంటో కూడా చెప్తాను. అసలు ఈ మాసానికి కార్తీక మాసం అని ఎందుకు పేరొచ్చిందో కూడా ఈ కథలో నేను చెప్తాను. సో లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో కృతికా నక్షత్రానికి ఎంతో ప్రత్యేకమైన మరియు పవిత్రమైన ప్రాధాన్యత ఉంది. ఈ మాసానికి ఆ పేరు రావడానికి గల కారణం ఏంటంటే, ప్రతి చాంద్రమాన మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో సంచరిస్తాడో ఆ నక్షత్రం పేరు మీదనే ఆ మాసానికి పేరు వస్తుంది. అలాగే కార్తీక మాసంలో పౌర్ణమి రోజున చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని కార్తీక మాసం అని పిలుస్తారు. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున చేసే పూజలు, వ్రతాలు విశేష ఫలితాలను ఇస్తాయి. కృతికా నక్షత్రానికి అధిదేవత అగ్నిదేవుడు. పాలక గ్రహం ఏంటంటే సూర్యుడు. అగ్నితత్వానికి ప్రతీకగా ఈ మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో కృతికా నక్షత్రం ఉన్న రోజున లేదా కార్తీక పౌర్ణమి రోజున ఆలయాలలో, తులసికోట వద్ద, నదీ తీరాలలో దీపాలు వెలిగించడం వల్ల సకల పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయని నమ్మకం. అలాగే ఆకాశదీపం వెలిగించడం కూడా ఈ అగ్నితత్వానికి గుర్తుగానే భావిస్తారు. ఈ కార్తీక మాసంలో దీపం చాలా ప్రత్యేకమైనది. పరమేశ్వరుని అనుగ్రహం పొందడానికి ఈ నెలలోని అన్ని రోజులలో మన ఇంటి ముందు సాయంకాలం సమయం దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. శివాలయం ప్రాంగణంలో కానీ విష్ణు దేవాలయాల్లో కానీ దీపాలు వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. సోమవారం, కార్తీక మాసం రెండూ శివునికి ప్రీతికరమైనవే. కాబట్టి కార్తీక సోమవారాలలో సాయంకాలం సమయంలో శివాలయంలో ఉసిరికాయపై ఒత్తులు పెట్టి దీపం వెలిగించడం ఎంతో శ్రేయస్కరం.
అలాగే దీపారాధన చేసేటప్పుడు మంచి స్వచ్ఛమైన నూనె వాడుకోవాలి. నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె, అవిసె నూనె, ఆముదం వంటి వాటితో దీపాలను వెలిగించాలి. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఎందుకంటే కార్తీక మాసంలోని ముప్పై రోజులలో దీపం పెట్టలేని వారు ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా దీపం పెట్టుకోవాలి. అలా ఆ రోజు దీపం పెడితే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో దీపం దానం చేయడం వల్ల మరింత మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో వనభోజనాన్ని కార్తీక సోమవారం లేదా కార్తీక మాసంలోని ఏదో ఒక రోజు ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం మంచిది. ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి గంధం, పసుపు, కుంకం, అక్షింతలు, పుష్పాలతో పూజించాలి. అనంతరం పూజారులను సత్కరించి అందరూ కలిసిమెలిసి భోజనం చేయాలి. ఈ నియమాలను పాటించడం వల్ల కూడా శివానుగ్రహం కలిగి సర్వపాపాలు నశిస్తాయని నమ్మకం. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసములో శుక్లపక్షములో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు కార్తీక మాసములోని పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది అని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి రోజులు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే పూజా ఫలితం ఒక ఎత్తు అయితే పౌర్ణమి రోజు చేసే పూజా ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, దైవారాధనలు ఈ రోజు కనుక చేసుకుంటే విశేషమైన ఫలితాలు పొందుతాము. ఏ నదైనా సరే మనకు దగ్గరలో ఉంటే ఆ రోజున ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయాలి. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానం చేయవచ్చును. ఈ ఈ రెండు కూడా అందుబాటులో లేనప్పుడు మన ఇంట్లోనే సూర్యోదయానికి ముందు ఇప్పుడు నేను చెప్పబోయే శ్లోకం చదువుకుంటూ ఆ నీటితో స్నానం చేసినా సరే మంచి జరుగుతుందండి. ఆ శ్లోకం చెప్తాను వినండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. ఈ శ్లోకాన్ని పఠించి మీరు గనక సూర్యోదయానికి ముందు స్నానం చేస్తే చాలండి.
ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉంది. శివ విష్ణు దేవాలయాలు రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట చేసుకుంటారు. అలాగే ఈ రోజున ఆవు నేతిలో నానబెట్టిన మూడు వందల అరవై ఐదు ఒత్తులతో గనక సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ తులసి కోట దగ్గర లేదంటే ఆ దేవుడి సన్నిధుల్లో ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. ప్రమిదల్లో ఒకవేళ వెలిగించలేని పక్షంలో బియ్యపు పిండితో చేసిన ప్రమిదల్లో కూడా వెలిగించుకోవచ్చు. అలాగే ఉసిరికాయల మీద కూడా గుబ్బత్తులు పెట్టి వెలిగించాలి ఆ రోజున. ఈ దీపాలు వెలిగించే ముందు చక్కగా కుంకుమ, పసుపు, పూలతో అలంకరించుకొని వెలిగించాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల పుణ్యప్రదం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా చూసుకుంటే అసలు ఈ కార్తీక దీపాలు వెలిగించే అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేరుకు చేకూరుతుంది. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం చేసే దీపారాధనలో దీపాలు వెలిగిస్తాం కదా, నూనె నూనె వేసి, ఆ నూనె గనక మన స్వచ్ఛమైన నూనె గనక వాడితే అప్పుడు వాటి నుండి వచ్చే వాయువులు పీల్చుకోవడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు కాలుష్యం కూడా, వాతావరణంలో ఉన్న కాలుష్యం కూడా తగ్గుతుంది. ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఒక పురాణ కథ ప్రాచుర్యంలో కూడా ఉంది. అది ఏంటంటే, పాండ్యుడు కుముద్వతి దంపతులకు సంతానార్థం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనలో చిన్న లోపాలు ఉండడం వల్ల శివయ్య సరైన వరం ఇవ్వదలుచుకోలేదట. అందుకే వాళ్ళకి ఇలాంటి ఒక్క వరం అనేది ఇస్తాడు. అదేంటంటే, మీకు అల్పాయుష్కుడు కానీ అతి మేధావి అయిన కొడుకు కావాలా, లేదంటే పూర్ణాయుష్కురాలు కానీ విధవ అవుతుంది అలాంటి కుమార్తె కావాలా అని అడిగాడు. ఆ దంపతులు కుమారుడు కావాలని కోరుకుంటారు.
కానీ అతడు వయసు పెరిగే కొద్దీ వారిలో కంగారు మొదలవుతుంది. అదే సమయంలో శివభక్తురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి, శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లని తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి వారిద్దరికీ వివాహం చేశారు. వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి ఆ విష ఏమైందా అని విషయం తెలుసుకుంది ఆ సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకొని భర్తను పూర్ణాయుష్కుడుగా మార్చుకునే వరం పొందింది. ఇది ఒక పురాణ కథనం. ఎలా ఉందండి మీకు గనక ఈ కార్తీక మాసంలో రేపు నవంబర్ ఐదో తారీఖు వచ్చే కార్తీక పౌర్ణమి రోజున ఆవు నేతితో నానబెట్టిన మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించుకోండి దీపాలని. మీరు ఈ సంవత్సరం అంతా పూజ చేయకపోయినా ఆ పూజా ఫలితం ఆ ఒక్క రోజు మీకు లభిస్తుంది. సో అందరూ ఆ శివానుగ్రహం పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ప్లీజ్ అండి, మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.